ఇష్టమైన బిడ్డలుగా మనం ఉండి మనము ఈ పనులన్నీ మన ముందు దేవుడు కొన్ని పనులు ఉంచుతాడు. ఆ పనులు మనము 100% మనం ఆయనకి మంచి బిడ్డలుగా ఉన్నామా, లేకపోతే ఆయనకి ఆయన చేసే ప్రతి ఒక్క మనం చేసే ప్రతి ఒక్క పని ఆయనకి ఇష్టం లేని పనులు చేస్తున్నామా, ఆయనకి ఆయాసకరమైన పనులు చేస్తున్నామా, ఎలా ఉన్నది అనేసి మనకు మనము పరీక్షించుకుని మనం మన నడతలు నడుచుకోవాల్సిన ఇది ఎంతైనా ఉన్నది. ఇప్పుడు ఈ బ్రదరు అసలుకి ఆయన బూరధ్వనులు అంటే నిజంగా అది ఎంత గొప్ప టైటిల్ నాకు చాలా నచ్చింది. అది అసలుకి పెట్టిన టైటిల్ గురించి ఆయనకున్న ధైర్యాన్ని బట్టి నేను అసలు చాలా ప్రార్థన చేశాను. తెలిసిన దగ్గర నుంచి అసలు ఎంతగా బిడ్డ కోసం ప్రార్థన చేశామంటే ఇంకా సంవత్సరం పోయిన సంవత్సరం తెలియదు, నేను ఈ సంవత్సరమే వచ్చాను కాబట్టి వచ్చే సంవత్సరం ఆ బ్రదర్ పిలిస్తే నేను కూడా వస్తాను, ఇంతకన్నా ఇంకా రెట్టింపు జనం అవ్వాలి, ఆ రోజు ఇంకా ఎక్కువ మంది జనం రావాలి. నేను పెద్ద ప్రసంగం కాకపోయినా ఏదో 4 మాటలు ఒక 10 నిమిషాలు మాట్లాడటాకైనా నేను